ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ నిర్ణయంపై న్యాయ పోరాటం చేస్తున్నట్లు తమ మాల జాతికి న్యాయం జరుగుతుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి Vivek Venkataswamy ధీమా వ్యక్తం చేశారు. మాలలు ఐక్యంగా ఉన్నప్పుడే వారికి దక్కాల్సిన హక్కులు దక్కుతాయన్నారు. లక్డీకపూల్లోని వాసవి సేవా కేంద్రంలో Mala Mahanadu తెలంగాణ రాష్ట్ర ముఖ్య నాయకుల సమావేశం Mala Mahanadu జాతీయ అధ్యక్షుడు చెన్నయ్య ఆధ్వర్యంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామిని ఘనంగా సన్మానించిన Mala Mahanadu నాయకులు సన్మానించారు. మాలల సింహ గర్జనతో కొంతమంది నోర్లు మూతబడ్డాయని తెలిపారు. ఆ దిశగా మాలలు ఐక్యంగా ఉండాలని కోరారు. ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగితే తాను అండగా ఉంటానని, వారికి న్యాయం జరిగేలా చూస్తానని మంత్రి వివేక్ హామీ ఇచ్చారు.
డిసిషన్ ఇచ్చింది. Empirical Data ప్రకారంగా మీరు నిర్ణయించుకోమని చెప్పి సుప్రీంకోర్టు డిసిషన్ ఇచ్చింది. మన సోదరులందరూ కూడా మంచిగా చదివినారు, కమిషన్ రిపోర్ట్ చదివినారు, ఇది కూడా చదివినారు. వాళ్ళకి అనిపించింది మాకు అన్యాయం జరిగింది దీంట్లో అని చెప్పి కోర్టుకు పోవడం జరిగింది. మంచి అడ్వకేట్లు పెట్టుకున్నారు వాళ్ళు. సో మనకు కొంచెం మనకు అవస్థ ఉన్నా, మనకు అన్యాయం అయినా కానీ మనం కొన్ని రోజులు ఆగే అవసరం ఉంది. ఎందుకంటే ఒక నిర్ణయం అయిపోయింది, ఆ నిర్ణయాన్ని సరిదిద్దుకోవాలంటే ఎక్కడ పోవాలి? మనము మళ్ళీ కోర్టుకు పోవాలి, ఇంకెవరు లేరు అక్కడ. ఎందుకంటే మనకు అనుకూలంగా మనకు న్యాయం చేసేలాగా ఎక్కడ కనబడతలేదు. సో మనకు కేవలం కోర్టుకు పోవాలి. సో మనం కోర్టుకు పోవాలి. మనం అందరము ఏదైతే ఇంతకుముందు ఆ యూనిటీ చూపించినాం, ఎందుకంటే యూనిటీ చూపించేది అవసరం ఉన్నది. ఆ యూనిటీ ఉన్నప్పుడే పొలిటికల్ పార్టీస్ ఇతర వాళ్ళందరూ కూడా భయపడతారు, అవునా కదా? అయితే మనము ఏదైతే మనం డిసెంబర్ 2 నాడు మీటింగ్ లా మనము ఎంత క్రమశిక్షణతోని మనమందరం కూడా అప్పుడు పట్టుదల ఉండే మనందరికీ ఎవరు పిలిచినా పిలవకున్నా చలో పోదాం మనం, చలో హైదరాబాద్ అని చెప్పి అందరు కూడా వచ్చిండ్రు. కానీ నేనేం చూసినా అంటే దాని తర్వాత ఏదైతే జోషు, దమ్ము, ధైర్యం అన్ని చూపించిండ్రో అది కొంచెం తక్కువైంది అనిపిస్తుంది. నాకు ఎక్కువైందా? ఎక్కువైందా? నిజంగా అయిందా? ఏం ఎవరంటే నువ్వు చూడు, మహిళలు అయితే చేయపడుకొచ్చి ఎవరు కాపాడరయ్యా, నేను కూడా కాపాడలేను ఎక్కువ. మనం చేసుకోవాలి. మీ ఒత్తిడి నా మీద ఉంటే నా మీద కూడా ఒక బాధ్యత ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు చిన్న ఇదే చెప్తుంది, 10 సంఘాలు ఉన్నాయి మన దగ్గర, ఈయన లేక 10 సంఘాలు, ఈయన కూడా ఇట్లా చేస్తుండే, అందరి కిరికిరి బట్టి అందరు 10 సంఘాలను నడిపిస్తుండే మన మాల సంఘాలు.